చేసే కత్తేసి పెట్టి లోపల మాటలు చెప్పుకుంటా అంటావు నువ్వా? నాదే పొరపాటు అంటప్పా.
ఇంకేంద్ర పొరపాటు వచ్చి రాజును కొడతాను నువ్వా?
లేకుంటే ఏం పని నీకు లోపల అడగతుండే పని?
కోటిపీకి ఇడిపోయింటే ఎట్లా ఉండేది?
తిందంట్లే. నీవు మాత్రమే కొలువు తీరచ్చునంట, నేను కొలువు తీరకూడదంట.
అవును. ఏయ్, మా ఇంట్లో పని చేసే పనిచారివి, మహామంత్రివి. మేము కూర్చున్న చోట నువ్వు కూర్చున్నావు కనుక నీళ్ళు తెచ్చి బాగా శుభ్రం కడిగేదాన్ని.
కడిగేల్లా
ఓరా తక్కువ నా కొడక, నువ్వు కూర్చుంటావు మేము కూర్చుందమా? ఆహా. నా కొడక. ఓహోయ్, కొలువు తీరాదా కొలువు తీరాదా టిప్పుల సులతాను వరి తీగ బెత్తము తిన్నారు పైన కొలువే తీరదరా నేను. వరి పగడ బెత్తము పల్లకి పైన కొలువే తీరదరా. అవును,
ఏడే ఉండి కడుక్కొని వస్తా.
ఇంకేంద్ర కడుక్కొని వచ్చేది?
నువ్వే కదా నీళ్ళతో కడగమనిందా?
నేను కూర్చున్నప్పుడే ఎత్తుకొని పోతావు నువ్వు.
నీకంత ఆత్రమేం రాజా?
ఏం తప్పుడు ముండా కొడుకు నువ్వా?
నువ్వు కూర్చుండవు, నాకు ఒక మాట చెప్పాలి కదా.
నువ్వు ఎత్తుకొని మేము నాకు మాట చెప్పాల వాయ్.
అంటే నాదే పొరపాట.
అవును, ఇక నడుములు ఇరిగిపోయాయి కదరా.
సరే సరే కూర్చో.
ఏయ్, నువ్వు ఇట్లయితే చంపేస్తావో, కదలకుండా పట్టుకో.
బట్ట
ఏయ్, నువ్వేం కడగ దిగిని బట్ట తెచ్చి నీటికి శుభ్రం తుడిసేసాలు నువ్వు.
కబడలేరే. అలాగే ఏమరే గంగమ్మ తిరణాలు అటుకు పోండి బైక్ కొండ కిందకి. వస్తా వస్తా, వెయిట్ అని వస్తా, మీ గురించే వస్తా. కూర్చో సమా.
ఏయ్, కూర్చోమంటే అట్లానే కూర్చుంది నేను. పుష్పాలు పూలు తెచ్చి తల్లు.
పూలు చల్లాలా?
తప్పుడు ముండా కొడక, నేను కూర్చుని తావు, నువ్వు కూర్చుంటావేమిరా?
పూలు చల్లమన్నావు, చల్లతా ఊరికి తిడతా అనకూడదు నన్ను.
చల్లు వాయ్.
మళ్ళీ మళ్ళీ పూలు, మళ్ళీ పూలు.
చల్లేవా? సెంటు కొట్టు దానికి సెంటు. ఆడారు సెంటాలు తీసింది నువ్వు. కొట్టు మొత్తం ఇది ఎట్లుందో మొత్తం అంతా కొట్టాలా.
పక్కన మగానికి ఎగురుతుంది.
దేకో భాష ఆతే.
ఏ మళ్ళా కొట్టు బాయ్.
మళ్ళా కొట్టాలంటే అర్ధ గంట ఉండాల.
అవునులే,
నాకు ఈ చెయ్యి నొప్పి. అల్లాడిచ్చలే అల్లాడిచ్చలే.
వాడు పెట్టేసాలు.
ఇది ఎక్కడా కదలకుండా,
నువ్వు ఇంకేం చేయనవసరం లేదు, నేను ఎక్కడ కదలకుండా పట్టుకొని వచ్చి కూర్చునేస్తా.
ఇది ఎక్కడా కదలకూడదు.
అవును. కొలువు తీరాదా కొలువు తీరాదా టిప్పుల సులతాను నేను.
ఉండే ఉండే పొరపాటు అయిపోయిలే.
బుద్ధుండే నా కొడుకు నిన్ను పనిలో పెట్టుకోర్రా.
ఏం నీవు నీ పాయానికి దీన్ని పట్టుకోలేమని నువ్వు?
మంచి మంచి వాళ్ళతో పడేసిన దీన్ని పట్టుకోలేనా?
మంచి మంచి వాళ్ళు అంటే ఎవరెవరు వాళ్ళ?
మా యవ్వ మా తాతని ఇద్దరిని వాగిట్లో పడదొబ్బేసిన నేను.
వాళ్ళు మంచోళ్ళ ముసలాళ్ళు పోయి. కొలువు తీరాదా కొలువు తీరాదా టిప్పుల సులతాను నేను. వరతీగ బెత్తము తిన్నారు పైన కొలువే. అవును. ఏమిరా నన్ను చంపేలేనేమన్నా పంతం పట్టుకొని వచ్చినావేమిరా?
కాదు, నువ్వు పైకి ఎక్కినలా?
నేనేంటికి ఎక్కినారు పైకి?
పైకి ఎక్కినావేమో బోడిమాలు తిన్నంత మెరుగుని తిప్పుదాం అనుకో.
జింపర జింపర నువ్వా బోర్డు బాల్ తిని బలి నువ్వు ఉంటే నన్ను చంపేస్తే వాడు అవసరం లే. ఆడ పీకుచ్చోపో, ఆడ పీకుచ్చో.
ఏడా మళ్ళీ నీళ్ళు ఎత్తుకొని వస్తావా?
నీళ్ళేలా బాయ్.
ఆడ పీగుచ్చాంటివా?
పీ అంటే అది కాదురా, వాళ్ళలాగా అక్కడ వెళ్ళి కూర్చో.
వాళ్ళు చరలే, నేను పానా. కూర్చో.
అడగాయ్.
సరే.
కొలువు తీరాదా కొలువు తీరాదా టిప్పుల సులతాను నేను.
కదలద్దుడా కదలద్దుడా కదలద్దుడియా. ఉండు ఉండు ఉండు, ఇవన్నీ ఎక్కుతాను ఉండు.
ఏందా?
ఇంక పడుకో.
టోపీ మీద ఏం ఎక్కించిందా
చీటీ గరుస్తాండా.
కొడక? ఏమో పెద్ద ఇది వచ్చిన వాళ్ళు మాదిరి.
మగమ్మ
ఏయ్, ఏయ్, మహామంత్రి, నేను కొలువు తీరి నా సమయమందు నా మంత్రి శేఖరుడా ఇప్పుడే. వాడు ఎవడో, వాడు ఎవడో, వాడు ఎవడో పగవాడు నాయన పైబడి వాడు ఎవడో పగవాడు నాయన పైబడి వస్తాడు రా వాడు. వాడు చాకిన తీసి బాకుల పరిచి తలలో వాడి తలలో వాడి తలలో నెరుకుమురా ఇప్పుడు. ఒక క్షణము లోపల ఇక్కడ బట్టి కట్టివేయుమురా నీవు. వారు మహామంత్రి, నేను కొలువు తీరిన సమయమున ఈ తూర్పు మార్గంలో చూడగా కూడా పగవాడు వస్తున్నట్టు అగుపడుతున్నది.
సమయమున అగపడుతున్నది.
వాడు ఇప్పుడే అతి శీఘ్రంగా వెళ్ళి వాడు మనకు కావలసిన వాడైతే అతిథి మర్యాదతో తోడుకొని రమ్ము, లేదా వాని శిరసు నుంచి ఎక్కువ మహోదానికి వేలాడతీము.
ఆహా, సరే అలాగేనప్పా.
వెళ్ళు,
సరే పోయిస్తున్నా.
వెళ్ళు.
ఇప్పుడే కదా.
ఇప్పుడే తొందరగా వెళ్ళు. పోవాయ్.
వెళ్ళిపోయా, ఎప్పుడో వెళ్ళిపోయా.
ఏంది నీకు భయపడే దొంగనా కొడుకు? క్రికెట్లో 6000 బాగుట్టేసి 2 కోడి పుంజులు అమ్మేసినాడు. వాళ్ళ అమ్మకి తెలియకుండా పరక్తా కొడతాంది. బాయికొండ గమ్మకి ఇచ్చిపోయిందంట అమ్మ 2 పుంజులు. ఈయన కన్నల్లా పెట్టుకున్నాడు. ఈయన మొగ్గు మొయ్య వీటికి వస్తాడు. మాకు ధనం ఉందా ఎప్పుడు ఇదే పని. మాకు ధనం ఉందంటాడు, ధాన్యం ఉందంటాడు, రొక్కం ఉందంటాడు. కాదమ్మా, మనకు ఉండేది మనం చెప్పుకోవాలి. ఇంట్లో ఉండే పుంజులు అమ్ముకొని వానికి ఎంత మీరన్నా చెప్పకూడదు వచ్చినాడని. జై మన గోగుల పక్కరికాయ.